ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామమున ప్రత్యేక వందనాలందరూ కూడా. సమయం కావస్తుంది, లంచ్ టైం కాబట్టి చాలా త్వరగా క్లుప్తమైన మాటలు బైబిల్ గ్రంథంలోంచి మీకు తెలియజేయాలి. ఎక్కువ మాట్లాడను, ఇప్పటి వరకు చాలామంది యవనస్తులు ఇటు రీతిగా ముందుకొచ్చి చేయడం అంటే చాలా మంచిది, గమనించాలి. వారి పేర్లు కూడా చెప్పొద్దు అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తక్కువ మంది మరి పెద్ద కార్యాలు చేస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం చేసేది ఎవరు చూడాలంటే దేవుడు చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఎంతమంది వస్తారో అనుకోలేదు అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు రప్పించాడు అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుని బట్టి దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలోంచి మొదటి క్రోనికల్స్, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందామమ్మా. ఒకసారి చూడండి, త్వర త్వరగా ముగించేస్తాను నేను. ఆ, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పన్నెండు ఇరవై ఎనిమిది.
పరాక్రమశాలి అయిన సాదోకు అను యవనునితో కూడా అతని తండ్రి ఇంటి వారైన అధిపతులు ఇరవై ఇద్దరు, సౌలు సంబంధులగు బెన్యామీనీయులు మూడు వేల మంది.
పరాక్రమశాలి అయిన సాదోకు అను యవనునితో కూడా ఆ, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
సాదోకు అను యవనుడు కనబడుతున్నాడండి. రూతు గ్రంథం రెండవ అధ్యాయం ఆరవ వచనం చదువుకుందాం.
కోయువారి మీద ఉంచబడిన ఆ పనివాడు ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవనురాలు.
ఆ, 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 యవనురాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు ఇదే కూడికండి, ఈ యవనస్తుల కూడిక కాబట్టి వారి కోసమే చెప్పాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఈ మాటలు మీకు జ్ఞాపకం చేశాను. కొంచెం ముందుకు వెళ్దామే, బైబిల్ గ్రంథంలోంచి చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చూద్దామండి.
అతనికి సౌలు అను ఒక కుమారుడుండెను.
అతనికి సౌలు అను ఒక కుమారుడుండెను, అతడు
అతడు బహు సౌందర్యము గల యవనుడు
బహు సౌందర్యము గల యవనుడు.
యవనుడు ఇశ్రాయేలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుంది కదండి అమ్మా. ఇక్కడ ఎవరు కనబడుతున్నాడు అంటే సౌలు అను ఒక యవనుడు. ఎలా ఉన్నాడమ్మా?
బహు సౌందర్యం.
బహు సౌందర్యము కలిగిన వాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మనము దేనికోసం నేర్చుకుంటూ ఉన్నామండి అంటే అమ్మా, దేనికోసం నేర్చుకుంటాం చెప్పండి? యవనుల కొరకు నేర్చుకుంటూ ఉన్నామండి. హల్లెలూయా, హల్లెలూయా. అందులో చూస్తూ ఉంటే సాదోకు అనే యవనుని చూసాము.
రూత్ అనే యవనుడు. అది మూలవచనాలుగా తీసుకున్నాను. అయితే గమనించాలి, ఇక్కడ చూస్తూనే సౌలు కనబడుతున్నాడు అండి. సౌలు బహు సౌందర్యము గల యవనుడు. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి చదవండి ఆ మాట.
అతనికి సౌలు అను ఒక కుమారుడుండెను.
ఆ, ఆ.
అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు.
హల్లెలూయా, హల్లెలూయా. బహు సౌందర్యము గల యవనుడు అండి. దేవుని స్తోత్రం. ఈరోజు ఇది యవనస్తులు కూడికండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. సౌలు అనే యవనుడు మనకు కనబడుతున్నాడు. అతడు బహు సౌందర్యము కలిగిన వాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సౌందర్యము అమ్మా, సౌందర్యము బైబిల్ గ్రంథం అంటాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అన్నాడు. దేవుని స్తోత్రం. గమనించాలా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గమనించాలి, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము. గమనించాలి. యవనస్తులు వ-, యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే కొంచెం ఆ, అలంకరణ ఇష్టపడుతూ ఉంటారండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మా యవనస్తులు ఏం చేస్తారండి? అలంకరణ కొంచెం ఇష్టపడతారండి. ఆపోజిట్ అట్రాక్షన్ అండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏ, ఆ టైంలో వారు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ సౌందర్యాన్ని ఎందుకు ఇష్టపడతారంటే, ఆ పక్కోడు ఎవడో చూడాలి, మనం వెళ్తున్నాం ఒక వివాహానికి, వాళ్ళు నన్ను చూడాలి అంటే నేను ఒక ప్రత్యేకంగా ఉండాలి. అర్థమవుతుందండి? హల్లెలూయా. అంటే చూసే వారికి నేను ఒక ప్రత్యేకంగా ఉండాలి. అందుకని ఆ, రకరకాల మేకప్లు అని ఏ చేసుకుంటూ ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే హెయిర్ రింగులు లాక్కోవడం ఏ చేస్తారు అన్నట్టు ఒక ప్రత్యేకత చూపించాలి. ఎక్కడికి వెళ్తున్నాం మనము? వివాహానికి ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి వారు నన్ను గుర్తించాలి. అదే కదండి. హల్లెలూయా. గమనించాలి, యవనస్తులో ఇది ఎక్కువగా ఉంటుందండి. కొంచెం ఆ, ఆ, మన బాహ్య సౌందర్యం పైన కొద్దిగా శ్రద్ధ పెడుతూ ఉంటారండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ, మేకప్లు పౌడర్లు అన్నీ మాట మాటికి దువ్వుతూనే ఉంటామండి. దేవుని స్తోత్రం. ఎందుకంటే అలవాటు అండి అది, అదొక స్టేజ్ మాట. యవన స్టేజ్లో అవన్నీ ఉంటాయండి. హల్లెలూయా. అర్థమవుతుందండి? కాబట్టి వాక్యానికి వచ్చేదాము. అయితే యవనుడు ఏం చేయాలో తెలుసండి? తన్ను ఒక ప్రత్యేకపరచుకోవాలి. దేవుని స్తోత్రం. అంటే తను చూచే వారికి ఒక ప్రత్యేకంగా నేను ఉండాలి. నేను తను చూసే వారికి, నన్ను చూసే వారికి ఆ, నేను అట్రాక్షన్గా ఉండాలి, ఇష్టడుగా ఉండాలి, ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే కదండి. దానికోసమే ఏం జరుగుతూ ఉంటది అంటే చెప్పాలి, ఏం జరుగుతూ ఉంటది అంటే మనము సౌందర్యాన్ని కొద్దిగా ఆ సౌందర్యంపై శ్రద్ధ పెడుతూ ఉంటామండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ సౌలు అనే యవనుడు కనబడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎవరు కనబడుతున్నారండి? సౌలు అనే యవనుడు అండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే మొదటి పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, మన సౌందర్యం చేత దేవునికి ఇష్టాన్ని కలిగించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, మన సౌందర్యం చేత దేవునికి ఇష్టాన్ని కలిగించాలండి. మొదటిది నేను చెప్పేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలమ్మా? ఏం చేయాలి చెప్పండి? మన సౌందర్యం చేత దేవునికి ఇష్టాన్ని కలిగించాలండి. మనుషులు కాదండి ఇష్టాన్ని కలిగించేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథం నలభై ఐదో కీర్తన పదకొండు చూడండి సారమ్మా.
నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు,
నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యంను కోరినవాడు.
అతనికి నమస్కరించుము.
హల్లెలూయా. గమనించాలి, మనం దేనికోసం నేర్చుకుంటూ ఉన్నామంటే మన స-, మన మనము ఏం చేయాలో తెలుసండి? దేవునికి ఇష్టాన్ని కలిగించే సౌందర్యం కలిగిన వారుగా ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఆయన ఇష్టలుగా ఉండాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి ఇష్టలుగా ఉండాలండి? దేవునికి ఇష్టలుగా ఉండాలండి. దేవుని స్తోత్రం. మనుషులు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చాలా మాటలు కనబడుతూ ఉన్నాయండి. నీ రాజు నీ సౌందర్యం చూస్తూ ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి ఇష్టాన్ని పుట్టించే సౌందర్యాన్ని కలిగిన వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ అర్థమవుతుందండి? సౌందర్యము ఎవరు ఇష్టపడాలి నీ సౌందర్యాన్ని అంటే అమ్మా దేవుడు చూడాలి అని నేను బాహ్య సౌందర్యం కోసం చెప్పడం లేదండి. హల్లెలూయా, హల్లెలూయా. అది ఆంతర్య సంబంధమైన సౌందర్యం. అర్థమవుతుందండి? అంతరంగ సంబంధమైన సౌందర్యం అది. దేవుని స్తోత్రం, హలో హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పేది ఇన్నర్ పార్ట్ కోసం చెప్తూ ఉన్నానండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీ సౌందర్యాన్ని చూడాలండి. బైబిల్ గ్రంథంలోంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఐదవ వచనం నుంచి కొంచెం చదవండి అమ్మా వాక్యం. బైబిల్ ఆ
అతడు సమాధానముగానే వచ్చితివి, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండని చెప్పి యెష్షయిని అతని కుమారులను శుద్ధి చేసి బలి అర్పించెను.
వచ్చితివి. ఆ, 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 శుద్ధి చేసి ఆ, ఆ,
వారు వచ్చినప్పుడు అతడు ఏలీయాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు
ఏలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన.
ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను.
ఆ, హల్లెలూయా. అయితే ఇక్కడ మనకి ఎవరు కనబడుతున్నారండి అంటే సమూయేలు గారు కనబడుతున్నారు. అవునా కాదండి? హల్లెలూయా. సమూయేలు గారు యెస్సీ కుమారులో ఒకరిని అభిషేకించడానికి వచ్చారండి. హల్లెలూయా. అయితే ఆయనకు ఉన్నది ఒకరు కాదండి, ఎంతమంది అమ్మా? ఎనభై. హల్లెలూయా. అయితే ఆయన ఇంటికి వచ్చాడు, ఏలియాబుని చూశాడండి. హల్లెలూయా. ఏలియాబు పెద్ద కుమారుడు అండి, చాలా పర్సనాలిటీ బాగున్నాడు అండి. హల్లెలూయా. ఈ పర్సనాలిటీ ఎక్కడ చూస్తారంటే అమ్మా, ఎక్కడ చూస్తారు? ఒక రాజు అయిన వ్యక్తికి పర్సనాలిటీ ఉండాలంటే బాగోవాలండి. హల్లెలూయా. అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? మళ్ళీ పర్సనాలిటీ ఎక్కడ చూస్తారు సార్? కానిస్టేబుల్ ట్రైనింగ్లో చూస్తారు, పర్సనాలిటీ ఉండాలి ఆ వ్యక్తికి అండి. హల్లెలూయా. అంటే అవతల వాడిని భయపెట్టే వ్యక్తిగా ఉండాలండి. హల్లెలూయా. అతను అవతల వ్యక్తిని ఒక గద్దించే వ్యక్తిగా, మాట ద్వారా భయపెట్టేవాడిగా ఉండాలండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి పర్సనాలిటీ బాగోవాలండి. ఈయన ఏం చేశాడంటే దేవుడు అన్నాడు, సమూయేలు నువ్వేం చేస్తావో తెలుసా, యెస్సీ ఇంటికి వెళ్ళు, అక్కడ ఒక ఆయన ఉంటాడు, వాళ్ళ కుమారుడు, అందులో ఒక ఆయన నేను ఎన్నుకుంటూ ఉన్నాను, ఎందుకు తెలుసా, రాజుగా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ వ్యక్తి ఏం చేశాడో తెలుసండి, యెస్సీ ఇంటికి వచ్చాడండి. యెస్సీ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరిని చూశాడంటే ఏలియాబుని చూశాడండి. ఏలియాబుని చూస్తే పైకి రూపము చాలా బాగున్నాడండి. హల్లెలూయా. అమ్మా చాలా బాగున్నాడండి. హల్లెలూయా. అయితే ఏం చేశాడంటే నిజముగా దేవుడు దేవుడు ఈ వ్యక్తిని రాజుగా చేస్తూ ఉన్నాడు అన్నాడు. దేవుని స్తోత్రం అని అనుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన ఇష్టాన్ని దేవుని ఇష్టంగా మనం మలుచుకోకూడదండి. దేవుని స్తోత్రం. అర్థమవుతుందా? ఆయన ఇష్టాన్ని మన ఇష్టంగా మనం మలుచుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే ఈయన ఏం చేశాడంటే, నేను ఇష్టపడ్డానే ఈ వ్యక్తి, ఈ వ్యక్తిని దేవుడు ఎన్నికలో ఉంచాడు. దేవుని స్తోత్రం అని అనుకున్నాడండి. హల్లెలూయా. అమ్మ అనుకున్న ఆయన నిజాలు కావే. హల్లెలూయా. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ అన్న మాటలన్నీ వినేసండి మనస్పర్ధలు వచ్చేస్తూ ఉన్నాయండి. హల్లెలూయా. అది నిజమో కాదో ఆచి చూ తూచి అడుగులు వేయాలండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఏం జరిగిందో తెలియదండి. ఒక నా స్నేహితుడు చాలా క్లోజ్గా ఉండేవాడండి, మంచి స్నేహితుడు. అయితే ఆయనకు నాకు మధ్యలో ఏమీ లేదు. అయితే ఆ వ్యక్తి మాట్లాడడానికి ఇష్టపడండి ఫోన్ చేసినా సరే. దేవుని స్తోత్రం. నేను చా ఆయన కోసం ఇప్పుడు కూడా మంచిగానే చెప్తాను, మంచి వ్యక్తి కోసం మంచిగానే చెప్పాలండి. హల్లెలూయా. మరి ఏమవుందో నాకు తెలియదు. దేవుని స్తోత్రం. గమనించాలా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాము అంటే ఇక్కడికి వచ్చేలోకి ఎక్కడికి వచ్చామండి? ఈ రాజు నీ సౌందర్యాన్ని కోరినవాడు. దేవుని స్తోత్రం. అయితే మనము ఏం చేయాలంటే పై రూపాన్ని లక్ష్య పెడుతూ ఉంటామండి. హల్లెలూయా. మన ఇష్టం ఏంటంటే కొంచెం బాగోవాలన్నమాట అండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇష్టాలు కలిగి ఉంటారండి. గమనించాలి మీకే, అంటే జరుగుతున్న సందర్భాలు ఇవి. అయితే చాలామంది మనము దేనికో వెళ్ళినప్పుడు, వివాహానికి వెళ్ళినప్పుడు, మేబీ ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే అక్కడ భోజన వడ్డన కార్యక్రమాలు ఉంటాయి కదా, వడ్డిస్తూ ఉంటారండి. హల్లెలూయా. ఒక వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడంటే వాడికి ఇష్టడుగా ఉన్నవాడికి కొంచెం ఎక్కువ వేస్తూ ఉంటాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? అందుకనే నేను ఏం చేశానంటే ఈ వంటల సెక్షన్ తప్పుకున్నానండి. మాకు ఈ చర్చిలోని నెలస అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. పొరపాటు పక్కోడికి ఒకటి ఎక్కువ వెళ్ళే ఒకటి పక్కన వాడికి తక్కువ ఉందనుకో, వీడు కావాలని చేస్తూ ఉన్నాడు అనుకుంటారు. దేవుని స్తోత్రం. వద్దు వద్దు. అందుకనే ఆ సెక్షన్ బయటకు వచ్చాను. గమనించాలి. అర్థమవుతుందండి? అయితే అవి ఉండకూడదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇష్టలు అంటే మనుషులకి ఇష్టాన్ని పుట్టించే వారముగా మనము ఉండకూడదండి. గమనించాలి. అందుకని అంటాడు ఒకరు, చాలామంది మనుషుల కటాక్షాన్ని వెతుకుతూ ఉంటారండి. హల్లెలూయా. దేవుని కటాక్షం కావాలండి మనకి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
మాట మాటలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. గమనించాలి, మన సౌందర్యాన్ని దేవుడు ఇష్టపడేదిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవునికి ఇష్టాన్ని పుట్టించే సౌందర్యం కలిగిన వారముగా మనం ఉండాలి. ఈ రాజు నీ సౌందర్యం కోరినవాడు. దేవుని స్తోత్రం. ఈ వ్యక్తి చూశాడు అంటే సమూయేలు గారు చూసి ఏం చేశాడు తెలుసా అండి? ఏం చేశాడు తెలుసా? అబ్బబ్బా, ఈయనే రాజు అనుకున్నాడు అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవుని దృష్టిలో ఆ వ్యక్తి రాజు కాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి అమ్మా? దేవుని దృష్టిలో ఎవరు రాజు కాదు? ఏలియాబు రాజు కాదు. కొంచెం కిందకి.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము.
అయితే యెహోవా సమూయేలుతో ఎలాగ సెలవిచ్చాడు? అతని రూపమును, అతని ఎత్తును. ఆ బాబా ఎంత అందంగా ఉన్నాడు, మహేష్ బాబులా ఉన్నాడు. హల్లెలూయా. అమ్మా రూపం ఎత్తు చూడొద్దురా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పై రూపాన్ని చూస్తావు, ఆ అంతరంగ స్వ-, అంతరంగ సౌందర్యాన్ని చూస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమూయేలు గారు కూడా చేసింది అదే, పై రూపాన్ని లక్ష్య పెట్టాడు. అబ్బాయి ఏం అందంగా ఉన్నాడు, ఏం ఎత్తరగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చాలా మంది ఉన్నారండి ఎత్తరగా ఉన్నవాళ్ళండి. దేవుని స్తోత్రం. అయితే గమనించాలి, పై రూపాన్ని చూడకూడదండి. హల్లెలూయా. అంటే ఏలియాబు ఎంత అందంగా ఉండి ఉంటాడో చూడండి ఒకసారి, ఏలియాబు ఎంత హైట్గా ఉండి ఉంటాడో చూడండి ఒకసారి. హల్లెలూయా. అందుకని వెంటనే ఒక టెంప్ట్ అయిపోవడం, ఇందాక పదం వచ్చింది టెంప్ట్. హల్లెలూయా. కాబట్టి టెంప్ట్ అవ్వకూడదండి. దేవుని స్తోత్రం. చాలా తర్వాత చాలా ఇబ్బందులు పడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికి వచ్చామండి అంటే ఆ, దేవునికి మనము ఇష్టాన్ని పుట్టించే వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం. అంటే నీ సౌందర్యము ఎవరు కోరాలి తెలుసా? దేవుడు కావాలి. నీ సౌందర్యాన్ని ఎవరు చూడాలి తెలుసా? దేవుడు చూడాలి, బాహ్య సౌందర్యం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? అందుకని అనగా మన్ను వెనకటి వల్లనే మంటికి చేరిపోతుంది, ఆత్మదానం దయచేసినా దేవుని ఎద్దుకు వెళ్ళిపోతుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది కొంతవరకే అండి. దీనికి ఎన్ని రాసినా ఎన్ని చేసినా సరే మట్టికి వెళ్ళిపోద్దండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన ఇన్నర్ పార్ట్ ఏ, అంతరంగము బాగోవాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అన్నాడు కదా యేసు ప్రభు, పరిసయ్యులైన మీరు గిన్నె పళ్ళెము వెలుపల బాగా శుభ్రంగా తోమేస్తారు, ఎందుకంటే తలతల్లాడుతూ ఉంటాయి కదా, లోపల ఆ, కొంపంతా లోపల ఉంది. హల్లెలూయా. కాబట్టి లోపల కడుక్కోవాలరా అన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా అన్నం కూడా శుభ్రంగా తోమేసాము, అయితే లోపల కడగడం మానేసాము, ఎలా ఉంటుందో చూడండి ఒకసారి, మళ్ళీ వండుకోగలం అందులో. హల్లెలూయా. గమనించాలే. కాబట్టి ఇన్నర్ పార్ట్ లోపల అంతరంగ స్వభావము దేవునికి ఇష్టమైందిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇష్టాన్ని కలిగించే సౌందర్యం కలిగిన వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం. కొంచెం కిందకి
మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు.
ఆ లక్ష్య పెట్టుడు.
నేను అతని వేసి ఉన్నాను.
నేను అతను త్రోసివేసి ఉన్నాను.
మనుష్యులు పైరూపమును లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
మనుష్యులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ యెహోవా, అమ్మ అర్థమవుతుందండి, హృదయాన్ని చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు పై రూపాన్ని చూసావు, నాకు కావాల్సింది అది కాదమ్మా, హృదయం కావాలి నాకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఇష్టాన్ని పుట్టించేది చెప్పండి అమ్మా. అమ్మా ఆయన ఇష్టాన్ని పుట్టించేది ఏంటి చెప్పండి? హృదయం. హల్లెలూయా, హల్లెలూయా. మంచి హృదయం, దేవునికి ఇష్టమైన హృదయం కలిగిన వారముగా ఉండాలని. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఇష్టాన్ని కలిగించే హృదయం కలిగిన వారముగా ఉండాలన్నమాట. అంటే అంతరంగ సౌందర్యం కావాలి కోరుకుంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో చాలా కనబడుతూ ఉంటాయండి. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి, దేవునికి ఇష్టాన్ని కలిగించే సౌందర్యాన్ని కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. ఈ రాజు ఈ సౌందర్యాన్ని కోరినవాడు. సౌలు అనే ఎవడు ఉన్నాడు, అతడు బహు సౌందర్యము కలిగిన వాడు. అర్థమవుతుందండి? హల్లెలూయా. గమనించాలి, ఈ సౌందర్యాన్ని లక్ష్య పెట్టేది ఎవరు తెలుసండి? ఆయన. బాహ్య సౌందర్యము కాదు, అంతరంగ సౌందర్యము కోరుకుంటూ ఉన్నాడు. ఎవరు తెలుసా? రాజు. ఆ రాజు ఎవరు? మన క్రీస్తు ప్రభు వారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొంచెం కిందకండి.
యెష్షయి అబీనాదాబును పిలిచి సమూయేలు ఎదుటికి అతని రప్పింపగా,
ఎస్సీ ఒకటి తర్వాత ఒకటి అండి. హల్లెలూయా. నచ్చాడా ఏడు దేవుడికి? లేదు, పక్కకంటే అండి. హల్లెలూయా. వరచట్టే మొత్తం అందరూ వచ్చారు, ఇంట్లో వాళ్ళు అందరూ అండి. ఎవరు లేడు ఎలానా? లేదు లేదు లేదు, ఎవడున్నాడు కానీ ఉన్నాడండి, బాబు గొర్రెలు మేపుకున్నాడండి. హల్లెలూయా. అమ్మ ఏం మేపుతాడు చెప్పండి? గొర్రెలు మేపుతున్నాడండి. అయితే వాడే కావాలి నాకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గొర్రెలు మేపుకుంటూ వాళ్ళు ఎలా ఉంటారు మీరు చూడండి ఒకసారి ఇప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చూసారండి? అయితే దేవుడికి కావాల్సింది ఏంటి తెలుసా? ఆంతర్య సౌందర్యం. దేవుని స్తోత్రం. హృదయం కావాలండి. ఆయన హృదయ పరిశోధకుడు, హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు ఆయన. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పై రూపాలు పై సౌందర్యం ఆయనకి ఎందుకండి? దేవుని స్తోత్రం. మనకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనమేమో ఆయన ఇష్టాన్ని వదిలేసి పక్కోడి ఇష్టాన్ని కోరుకుంటామండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే ఆయనకి ఇష్టమైన సౌందర్యము కలిగిన వారముగా ఉండాలండి. దేవుని స్తోత్రం. చెప్పడానికి చాలా మాటలు ఉన్నాయి, కానీ సమయం కాదే. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి. పద్నాలుగు పదమూడవ వచనం చదవండి అమ్మా.
సమూయేలు తైలపు కొమ్ములు తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకము చేసెను.
సమూయేలు ఆ, ఆ. అమ్మ అక్కడ కొంచెం పైకి చదవండి, కొంచెం పైన పన్నెండవ వచనం చూడమ్మా.
అతడు అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను.
ఆ, ఆ, ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవ గలవాడును, చూచుటకు అమ్మ ఎలా ఉన్నాడమ్మా?
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరమైన వాడు.
సుందరమైన వాడు, చాలా అందంగా ఉన్నాడు అండి. హలో, గొర్రెలు మేపుకున్నాడు అందంగా ఉంటాడండి అలాగా. హల్లెలూయా. గమనించాలి, అది ఆంతర్య సౌందర్యం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి కావాల్సింది పై సౌందర్యం కాదండి, అంతరంగ సౌందర్యం కావాలండి. ఆయన కోరుకునేది అదే అండి. గమనించాలి. మొదటి పాయింట్ ఏం చెప్పుకున్నామండి?
మన సౌందర్యం ఎలా ఉండాలి తెలుసా? దేవునికి ఇష్టాన్ని కలిగించే సౌందర్యం కలిగిన వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాజు నీ సౌందర్యాన్ని కోరినవాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండో మాటకు వెళ్దాం. బైబిల్ గ్రంథంలోంచి రెండవ తిమోతికి వ్రాసిన పత్రిక పాఠం రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందామండి.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము.
ఆ, సరిపోద్దండి. హల్లెలూయా. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము. హల్లెలూయా. అమ్మ అర్థమవుతుందండి? యవనేచ్ఛలు, యవన అంటే యుక్త వయస్సు. హల్లెలూయా. యవనేచ్ఛలు, ఎచ్చ అంటే కోరిక. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంటే ఎచ్చ అంటే యవనంలో ఉన్న వ్యక్తికి రకరకాల కోరికలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అందుకనే ఒక శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే ఒక శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఒక సిద్ధాంతాన్ని ఆ, ప్రతిపాదించాడు. దాంట్లో ఇడ్, ఈగో, సూపర్ ఈగో అనే మూడు సిద్ధాంతాలని తెలియజేశాడండి. హల్లెలూయా. ఈ సిద్ధాంతాల్లో మొదటిది ఏంటంటే ఇడ్. ఇడ్ అంటే తప్పులే తెలియదండి దానికి. దేవుని స్తోత్రం. అక్క లేదు, చెల్లి లేదు, తండ్రి అక్క ఏమీ లేదండి, ఎవరు ఇంకేమీ లేదండి. హల్లెలూయా. దాన్ని ఇడ్ అంటాడు అన్నమాట అండి. ఏదైనా చేయాలనుకుంటే త్వ-, త్వరిత గతిన వెంటనే కూడా చేసేస్తాడండి. దాన్ని ఇడ్ అంటారు అన్నమాట. దేవుని స్తోత్రం. సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకాలజీ అతను ప్రతిపాదించిన సిద్ధాంతం అండి అది ఇడ్. హల్లెలూయా. అయితే ఇడ్లో ఏం చేస్తాడంటే ఆడిష్టమండి. హల్లెలూయా. ఆడిష్టం వచ్చిన పనికి మాలిన పనులన్నీ చేసేస్తాడండి. హల్లెలూయా. తప్పులు ఏం తెలియవండి. హల్లెలూయా. అర్థమవుతుందండి? దాన్ని ఇడ్ అంటారండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒక భేదం ఉండదు నాకు తప్పుల్లో, ఫలానా రిలేషన్ ఏమో చూడండి. అర్థమవుతుందా? దాన్ని ఇడ్ అంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఆ వ్యక్తి ఏ పనికి మాలిన పని చేయాలన్నా చేసేస్తాడు. ఇచ్చ కోరిక మాట. దేవుని స్తోత్రం. ఎవడా నీ యవనేచ్ఛ నుండి పారిపొమ్ము. హల్లెలూయా. యవనములో అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయండి. ఇది యవనస్తుల కోరిక కాబట్టి చెప్తూ ఉన్నాను. హల్లెలూయా. గమనించాలి. కాబట్టి నువ్వు ఒక, ఆ, ఏం చేయాలి తెలుసా? ఆ కోరికలకు ఒక దూరంగా ఉండు, పారిపో. హల్లెలూయా అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పారిపోవాలండి కోరికలకండి. హల్లెలూయా. ఎవరు? యవనులండి. హల్లెలూయా. ఎ-, అందుకని అన్నాడు బైబిల్ గ్ర-, గ్ర-, గ్రంథంలో, ఎవడు తప్పక తొట్టిల్లును. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, మన ప్రవర్తన కాపాడుకోవాలని, తన ఘటనను కాపాడుకోవాలంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా వాక్యాలు అనర్గళంగా జ్ఞాపకం, జ్ఞాపకం వస్తూనే ఉన్నాయి, గమనించాలి. రెండో దానికి వచ్చేసాము. ఏ రెండోది ఏంటి తెలుసండి? మన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలండి. అందుకని అన్నాడు మాట, ఎవడా నీ యవనేచ్ఛల నుండి పారిపో. హల్లెలూయా. అంటే నీ కోరికల నుండి పారిపో, దూరంగా ఉండు, కొద్దిగాని వేరుగా ఉండు, ఒక ప్రత్యేకత కలిగి ఉండు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ అర్థమవుతుందండి? ఒక ప్రత్యేకత కలిగి ఉండు, కోరిక కలిగి ఉండు. ఏ కోరిక కలిగి ఉండు అన్నాడా? అమ్మా అర్థమవుతుందండి? యవనేచ్ఛలను పారిపోవాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేనేం చెప్పానంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతాన్ని మీకు గుర్తు గుర్తుకు తెచ్చాను కదా. అందులో ఇడ్డంటే కోరికలు అన్నమాట. దానికి ఏమైనా రిలేషన్ ఉండదు అని చెప్పాను కదండి. హల్లెలూయా. అమ్మా తప్పులు తెలియనటువంటి దశ అది యవన దశ. వాడు ఆటోమేటిక్గా పడిపోతాడు, చేస్తాడండి. గమనించాలి, దానికి రిలేషన్ అడ్డు రాదండి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేయాలి ఈ సందర్భంగా. చూద్దామా చూద్దామా రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం చూడండి ఒకసారి, మీరు చదువుతారు. రెండో సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ముగింపుకు వచ్చామండి. ఎవరు తీయలేదా?
తరువాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకు తామారనునొక సుందరవతియగు తామారు ఒక సుందరి సహోదరుని ఉండగా సహోదరి ఉండగా
దావీదు కుమారుడగు అబ్షాలోమునకు అమ్మా తామారను సుందరియగు సహోదరి ఉందంటండి. అబ్షాలోము సహోదరి, దావీదు కుమా కుమార్తె కూతురు.
ఉండగా
అర్థమవుతుందండి? అర్థమవుతుందా? ఆమె అన్న ఎవరంటే అబ్షాలోము. అర్థమవుతుంది కదండి? కొంచెం కిందకి.
దావీదు కుమారుడగు అమ్నోను ఆమెను మోహించెను.
ఆ అమ్మ అర్థమవుతుందండి? అక్కడేమో తండ్రి ఒకడే. హల్లెలూయా. ఇక్కడ ఇద్దరు కుమారులు కనబడుతూ ఉన్నారండి. ఇందాక నేను ఇడ్డుకో అని చెప్పాను కదా, దానికి రిలేషన్ ఉండదు. బంధువులు బ్లడ్ రిలేషన్ అంటే ఏముండవండి, తప్పప్పులు ఏమి తెలియదండి, వెంటనే కూడా చేసేయడమే అండి. అర్థమవుతుందా? గమనించాలి. అక్కడ దావీదు కనబడుతున్నాడు, దావీదు కుమారుడైన అబ్షాలోము కనబడుతున్నాడు, దావీదు కుమార్తె అయిన ఎవరంటే తామారు కనబడుతుంది. అదేవిధంగా అదే దావీదు కుమారుడైన అమ్నోను కనబడుతున్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంచెం కిందకండి.
తామారు కన్య అయినందున ఆమెకు ఏమి చేయవలెనన్నను దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలైన తామారును బట్టి చిక్కిపోయెను.
తామారు కన్య అయినందున ఆ ఆ అర్థమవుతుందండి. హల్లెలూయా. తన చెల్లెలైన తామారును బట్టి అర్థమవుతుందండి.
తామారును బట్టి చిక్కిపోయెను.
హల్లెలూయా. నేను సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతంలో ఇడ్డుగో అని చెప్పాను కదా. ఇడ్డు అంటే తప్పప్పులు అంటే తెలియదు. హలో, దానికి బ్లడ్ రిలేషన్, నా బంధువులు, నా చెల్లి, అక్క ఏమి ఉండవండి ఇట్లకండి. అర్థమవుతుందండి? ఆ కారణాన్ని బట్టి అక్కడ అమ్నోను కనబడుతూ ఉన్నాడండి. ఎవరిని బట్టి చిక్కిపోయాడు చూసారండి?
చెల్లెల్ని బట్టి.
హల్లెలూయా. పాపం ఈ రీతిగా పొంచి ఉండదు చూడండి ఒకసారి. అందరినీ బైబిల్ గ్రంథంలో రాశాడండి. హల్లెలూయా. యవనుడా, నీ యవనేచ్ఛ నుండి, నీ కోరిక నుండి పారిపో. హల్లెలూయా. అది ఆ యవన జీవితము దేవునికి ఇష్టముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది ఏంటంటే మన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలన్నమాట అండి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ అమ్నోను అనేవాడు ఏం చేశాడు తెలుసా? తన చెల్లెలైన తామాన్ని బట్టి చిక్కుపోయాడు అంటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూశారండి? చూసారా? అర్థమవుతుందండి దేవుని వాక్యం. హల్లెలూయా. యవనేచ్ఛ నుండి, కోరిక నుండి పారిపోవాలండి. హల్లెలూయా. అయితే వ్యక్తి ఏం చేసి కోరికలను అదుపులో ఉంచుకోలేకపోయాడండి. ఆ కారణాన్ని బట్టి తన సొంత చెల్లెలతో ఏం చేసాడు తెలుసా? సైనించాడు, పాపం చేశాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అంటే ఆ తప్పు పని అనే తెలివి వెంటనే కూడా తన మనసులో మెదడు ఆలోచనలు కోరికలు అదుపులో ఉంచుకోదు, వెంటనే కూడా చేసేస్తుందని చెప్పాను కదా. హల్లెలూయా. ఈ అమ్నోను అనేవాడు ఏం చేశాడు తెలుసా? తన సొంత చెల్లెలను చెరిచాడు. వాక్య బైబిల్ గ్రంథం చెబుతూ ఉందండి. గమ్ అందుకని అన్నాడు మాట భక్తుడు, ఇంగో నీ యవనేచ్ఛ నుండి పారిపో. హల్లెలూయా. నీ కోరికల నుండి పారిపో, దూరముగా ఉండు. ఒక ప్రత్యేకత చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని విషయాలండి? రెండు విషయాలు గమనించాలి. మొదటిది ఏంటి తెలుసమ్మా? చెప్పండమ్మా. యవనస్తులు ఏం చేయాలో తెలుసండి? దేవునికి ఇష్టాన్ని కలిగించే సౌందర్యం కలిగిన వారుగా ఉండాలి, నేర్చుకున్నాము. రెండవది, మన పరిశుద్ధ జీవితాన్ని ఏం చేయాలండి? కాపాడుకోవాలండి. హల్లెలూయా. అమ్మ యవనస్తులు ఏం చేయాలో తెలుసండి? పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలండి. హల్లెలూయా. ఒక యవనస్తుని జ్ఞాపకం చేయాలి మీకు. చూద్దామా బైబిల్ గ్రంథంలో నుంచి త్వర త్వరగా చూద్దాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ఆది కాండ గ్రంథం ముప్పై తొమ్మిది చూద్దాం. పన్నెండు వచనం చదవండమ్మా.
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను.
ఆ, ఆ, చెప్పగా ఆ, ఆ, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏం చేసి, అందుకని అన్నాడు మాట, ఇగో యవనస్తు కోరికలు పారిపో. హల్లెలూయా. ఆ యవనస్తుడు కదా, అక్కడ ఎవరు కనబడుతూ ఉన్నారండి అంటే యోసేపు కనబడుతూ ఉన్నాడు. ఆ యోసేపు ఏం చేశాడు తెలుసా అమ్మా? పారిపోయినట్టుంది అక్కడ, బయటకు పారిపోయాను.
బయటకు పారిపోయెను.
మనము రెండో మాట ఏమనుకున్నామంటే తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి అన్నామండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యవనస్తులు ఏం చేయాలో తెలుసండి? పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి. ఏం కాపాడుకోవాలమ్మా? పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి. ఒక వ్యక్తి ఏం చేశాడో తెలుసా? పాపానికి మా పాపానికి చేరువైపోయాడు. వెంటనే కూడా పాపంలో పడిపోయిన వ్యక్తి. హల్లెలూయా. అందుకని అన్నాడు, యవనుడా యవనేచ్ఛల నుంచి కోరికల నుండి దూరంగా పారిపో అన్నాడు వాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కోరికలను కోరికలను అదుపులో ఉంచుకోవాలి. వాటి నుంచి మనం వైదొలగాలి. బైబిల్ గ్రంథం.